మేడిపండు చూడ మేలమయుండు పొట్ట విప్పి చూడ పురుగులుండు పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. ఇందులో వేమన చెప్పిన మేడిపండు బదులు మోడీ పండు అని పెడితే కూడా సరిపోతుందేమో. ఎందుకంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా కానీ అమిత్ షా పార్టీ అధ్యక్షుడిగా కానీ చేస్తున్నటువంటి ప్రసంగాలు ఇవన్నీ చూస్తుంటే దేశంలో వీస్తున్న ఎదురుగాలిని కప్పిపుచ్చడము, అంతా ఏదో అనుకూలంగా ఉన్నట్టుగా చెప్పాలని ప్రయత్నించడం కనిపిస్తుంది. ఢిల్లీలో జరుగుతున్న వాళ్ళ పార్టీ సమావేశంలో కానీ పార్టీ కార్యకర్తలతో వీడియో కాన్ఫరెన్స్లో కానీ మోడీ అమిత్ షాలో మోడీ ముఖ్యంగా మాట్లాడేది చూస్తే కనుక అంత బాగుంది, మాది చాలా బలమైన ప్రభుత్వం, మజ్బూరు మజ్బూతు, బలమైన ప్రభుత్వం కావాలా బలహీనమైన ప్రభుత్వం కావాలా? బలమైన ప్రభుత్వం అనుకుంటే మీ బలాన్ని ఎవరి మీద ప్రయోగించారు? ఎందుకు సిబిఐ సంక్షోభంతో అల్లాడిపోతుంది? ఎందుకు సుప్రీంకోర్టు ఫిర్యాదులు చేయాల్సి వచ్చింది? ఎందుకు సెన్సార్ బోర్డు దగ్గర నుంచి విశ్వవిద్యాలయాల దగ్గర నుంచి అయ్యాయి? రిజర్వ్ బ్యాంక్ అధికారాల మీద కూడా దాడి చేసి నోట్ల రద్దుతో దేశాన్ని ఎందుకు దడదడలాడించారు? ఇలాంటి చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. పార్లమెంటును కూడా మీరు గౌరవించలేదు. ఇన్ని పెట్టుకొని మాది చాలా బలమైన ప్రభుత్వం అంటే మీ బలాన్ని మీరు ప్రజాస్వామికంగా ఉపయోగించడం లేదని చెప్పాల్సి వస్తుంది. రెండోది, మోడీ గారు తనకు తానే మాది నీతివంతమైన ప్రభుత్వము అని చెప్తున్నారు. ఏం నీతివంతమైంది? రఫేల్ కుంభకోణం మీద మీరు ఎందుకు జేపీసీకి సిద్ధపడలేదు? ఎందుకు పార్లమెంట్లో సమగ్రమైన సమాధానం ఇవ్వలేదు? నిర్మలా సీతారామన్ను పురమాయించి ఆమెను బలపరిచి రాహుల్ గాంధీకి ఆమెకు వాదన పెట్టారు తప్ప మీరెప్పుడు నిజానిజాలు పూర్తిగా చెప్పలేదే. కాబట్టి కుంభకోణాలు లేవని మీకు మీరు లలిత్ మోడీ కుంభకోణం దగ్గర నుంచి పారిపోయిన విదేశాలకు పారిపోయిన విజయ్ మాల్యా దగ్గర నుంచి అనేక విషయాల్లో బీజేపీ మీద ఆరోపణలు వచ్చాయి. వాటిని మీరు దాటేశారంతే. మీ పార్టీ నుంచే వచ్చిన యశ్వంత్ సిన్హాలు, అరుణ్ శౌరీలు చేసిన ఫిర్యాదులు కూడా మీరు పట్టించుకోలేదు. కాబట్టి మీకు మీరే కితాబు ఇచ్చుకుంటే కుదిరేటటువంటి వ్యవహారం అది కాదు. ఇంకా మూడోది, ప్రతిపక్షాల యొక్క మహాకూటమి విఫలమైపోయింది. నిజమే, చాలా చోట్ల కాంగ్రెస్ కలిసి ఉండొచ్చు, కలిసి ఉండకపోవచ్చు, కూటమి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మూడు రాష్ట్రాల్లో బీజేపీ ఓడిపోయిన మాట అయితే నిజం కదా. అంతకుముందు ఉప ఎన్నికల్లో ఓడిపోయిన మాట అయితే నిజం కదా. ప్రభు చావ్లా బీజేపీకి దగ్గరగా ఉండే సం సీనియర్ సంపాదకుడు. రెండోది, ఆయన ఒక ఇది చెప్తూ ఉన్నారు, బీజేపీ గతసారి ఎన్నికల్లో నూట రెండు వందల డెబ్భై ఐదు స్థానాలు వస్తే అందులో నూట పది స్థానాలు ఉత్తరప్రదేశ్, బీహారు, ఒరిస్సా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో తెచ్చుకుంది. అలాగే ఇంకో అరవై ఐదు స్థానాలు గుజరాత్, మహారాష్ట్రలో తెచ్చుకుంది. ఇప్పుడు ఈ రెండు చోట్ల కూడా ఆ పార్టీకి ఇందులో సగం కూడా స్థానాలు వచ్చేట్లు లేవని బీజేపీ ఆంతరంగికులే చెప్తూ ఉన్నారని ప్రభు చావ్లా రాస్తూ ఉన్నారు. ఇంత స్పష్టంగా మీకు సవాల్ కనిపిస్తూ ఉంటే మీరు అంతా బాగుంది అని చెప్పడం, అమిత్ షా అయితే వాళ్ళు గెలిచారు కానీ మేము ఓడిపోవట్లేదు అంటున్నారు. ఇది ఎక్కడ కుతర్కం అండి? ఒకరు గెల ఓడిపోకుండా ఒకరు గెలుస్తారా? కాబట్టి ఈ మేకపోతు గాంభీర్యం వల్ల బీజేపీకి ఉపయోగం లేదు. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో ఎస్పీ బీఎస్పీలు, సమాజ్వాదీ పార్టీ బీఎస్పీ కలిసి మేము చెరి ముప్పై ఎనిమిది స్థానాలు పోటీ చేస్తామని చెప్పడము బీజేపీకి పెద్ద అశనిపాతంగా ఉంది. ఇప్పటికే అక్కడ వాళ్ళు చాలాసార్లు దెబ్బతిన్నారు. ఇప్పుడు కూడా దెబ్బతింటే బీజే ఎస్పీ బీఎస్పీ కలిస్తే ఖచ్చితంగా బీజేపీకి అది తీవ్రమైన ఎదురుదెబ్బ అయ్యే పరిస్థితి ఉంది. అందుకని దాన్ని తక్కువ చేయడానికి ఇంకెక్కడ కూడా అలాంటి కలయికలు రాకుండా చూడటానికి వాళ్ళు ఎదురుదాడి చేస్తున్నారు. ఇది దేశంలో వాతావరణం అంటే వాళ్ళు ఇంతగా చెప్పుకోవడంలోనే ఆ విధమైన బలహీనత కనిపిస్తుంది. నన్ను దించేయాలని చూస్తున్నారు, నన్ను దించేయాలని చూస్తున్నారు, నాకు ప్రత్యామ్నాయం ఎవరని మోడీ అడుగుతున్నారు. ప్రత్యామ్నాయం అనేది ప్రజల తీర్పుతో ఆవిర్భవిస్తుంది. అందుకని ప్రజలు ఓడించాలనుకుంటే ఎవరినైనా ఓడిస్తారు. ఇక మోడీ అని ఆయన శాశ్వతంగా ఉంటాడు అన్నట్టుగా భావించటం అది అది అర్థం లేనటువంటిది. రెండోది, ఎన్నికల పోరాటం తీవ్రంగా ఉంటుందని అందరూ అనుకుంటున్నారు. ప్రాంతీయ పార్టీలు కూడా, అటు బీజేపీ ఇతర కాంగ్రెస్ ఇతర ప్రాంతీయ పార్టీలు కూడా ఒక ముఖ్య పాత్ర పోషించబోతున్నాయి. కాబట్టి బీజేపీ నాయకులు అమిత్ షా, మోడీలు తమ వాళ్ళందరినీ కూడా ఢిల్లీలో సమావేశపరిచి అంతా బాగుంది, ప్రతిపక్షాలదే తప్పు అని చెప్పడం అనేది ఆత్మసంతృప్తికి, సత్యాలను కాస్త తొక్కిపడడానికి పనికొస్తుందని ప్రభు చావ్లా లాంటి వాళ్ళు చెప్పింది దాన్ని బట్టే మనకు తెలుస్తుంది. నిజంగా ఇప్పుడు చెప్పాలంటే కనుక ఒకవేళ బీజేపీ ఓడిపోదని అనుకోవచ్చునేమో, కానీ వాళ్ళకు వాళ్ళు ప్రతిపక్షాలు గెలిచే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకసారి విజయం సాధిస్తే అప్పుడు ప్రధానమంత్రి ఎవరు, ప్రభుత్వం ఎవరెవరు ఏర్పాటు చేస్తారనేది దానికదే తేలిపోతుంది. కాబట్టి ఈ పైకి కనిపించేటటువంటి ఈ మోడీ పండు వ్యవహారం వెనుక లోతైన రాజకీయాలు ఉన్నాయి. ఒక విధమైన కనిపించని ఆందోళన, అభద్రత వల్ల ఇలా మాట్లాడుతున్నారని మనం చెప్పక తప్పదు.